ఇక వివరాలకు వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ అభివృద్ధి ప్రాజెక్టులు, కార్యక్రమాలను వేగవంతం చేయడానికి smart, proactive, efficient and effective delivery ప్రాజెక్టుపై రూపొందించిన కార్యాచరణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర సచివాలయంలో స్పీడ్ ప్రాజెక్టులో భాగమైన అంశాలపై అధికారులతో చర్చించారు.
ఈ సమీక్షకు సీఎస్ శాంతికుమారితో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు, పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ రమేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. హెల్త్, ఎకో, టెంపుల్ టూరిజం అభివృద్ధిపై సీఎం ఈ సందర్భంగా చర్చించారు. వేములవాడ ఆలయ విస్తరణకు బడ్జెట్లో యాభై కోట్లు కేటాయించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, వేములవాడ ఆలయ అర్చకులు, అధికారులు మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
మోదీ ప్రధాని అయినప్పటి నుండి ఇందిరాగాంధీ కుటుంబాన్ని ప్రజలకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని కోదండరెడ్డి అన్నారు. ఎంపీ కంగనా రనౌత్ని పెట్టి ఇందిరాగాంధీ మీద సినిమా తీస్తున్నారని తెలిపారు. ఎమర్జెన్సీని వాడుకుని మోదీ కాంగ్రెస్ను దెబ్బకొట్టాలని చూస్తున్నారని విమర్శించారు.
దీన్ని మీరు వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, దీని మంచిది కాదు. ఇది నిజంగానే ఆనాడు ఎమర్జెన్సీ మళ్ళీ ఇందిరాగాంధీనే రద్దు చేసింది. దాని తర్వాత ప్రజల దగ్గరికి పోయింది ఇందిరాగాంధీ, మంచి మెజారిటీతో మళ్ళీ అధికారానికి వచ్చింది. ఉత్తర భారతంలోనే ఆనాడు ఎమర్జెన్సీ విషయంలో తీసిన ఉద్యమం, దానివల్ల ఫలితాలు అక్కడే వచ్చినాయి. కానీ దక్షిణ భారతదేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఒకటే ఒక సీటు అతి కష్టం మీద నీలం సంజీవరెడ్డి గారు గెలిచిండ్రు. మిగతా పార్లమెంట్ సీట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందువల్ల అది ఇందులో కూడా చాలా వివరంగా చెప్పిండ్రు. ఉత్తర భారతంలోనే దీని ప్రభావం ఉండింది. దాని తర్వాత కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా జనతా పార్టీ ముక్కలు ముక్కలై తెరమరుగైపోయింది. దాని తర్వాత ఒకానొక సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు అప్పట్లో కీలకమైన మంత్రి, వారే అన్నారు ఇందిరాగాంధీ దుర్గామాత అన్నారు. ఆయన ప్రజాస్వామ్యవాది. భారతీయ జనతా పార్టీలో ఇప్పటి వరకు ఉన్న నాయకులలో మితవాది ఆయన, వాస్తవాన్ని ఒప్పుకునే నాయకుడు.
కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో కనుమరుగు అవుతున్న చెరువులు, నాలాలను సంరక్షించాలని కాంగ్రెస్ నేత వినయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఆయన విజ్ఞప్తి చేశారు.
గత బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక ప్రజాప్రతినిధి ప్రోద్బలంతో కూకట్పల్లి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలకు అద్దు అదుపు లేకుండా పోయిందన్నారు. ఆ ఆక్రమణల్లో భీమునికుంట, కాముని చెరువు, రంగధామునికుంట, బోయినపల్లి వద్ద బోయిని చెరువు, నాలాలన్నీ ఆక్రమణలకు గురయ్యాయని తెలిపారు. దీని ఫలితంగా సహజ పర్యావరణ వ్యవస్థ, నీటి వనరులకు ముప్పు ఏర్పడుతుందన్నారు. విచారణ జరిపి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని తెలిపారు.
Media మిత్రులందరికీ నమస్కారం. మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైడ్రా సంస్థకి అలానే హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో చెరువులు అక్రమాలకి గురవుతున్నాయని మేము రంగనాథ్ గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం, దాంట్లో కొంతమంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చెరువులకి సదస్సులకి అక్రమాలు చేయడం జరిగింది. వారి బలంతో అంటే కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళ బలంతో చాలా చెరువులు అన్యాయంగా అక్రమంగా వాటిని ఆక్రమించడం జరిగింది. అయితే ముఖ్యంగా కొన్ని చెరువుల పేర్లు మనం తీసుకుంటే మన మూసాపేటలో ఉన్నటువంటి మైసమ్మ చెరువు, కాముని కుంట, మన భీమ్ భీముని చెరువు, నల్ల చెరువు.
మహబూబ్ నగర్లో అందుల కాలనీలో అర్ధరాత్రి పోలీసులు వెళ్లి అందుల ఇండ్లు కూల్చివేశారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అందులు వేడుకున్నా పోలీసులు వారిని వదలలేదన్నారు. తమ సామాగ్రిని తీసుకుంటామని బ్రతిమిలాడినా సమయం ఇవ్వలేదన్నారు.
రెండు వేల ఏడులో ఏ ప్రభుత్వం ఉంది? ఎవరి ప్రభుత్వం ఉంది? రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పట్టాలు ఇచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ భగీరథ నీళ్ళు వేసింది, పట్టాలు ఇచ్చింది, అడవిలో కట్టుకున్నారు వాళ్ళు. కానీ ఆరు కిలోమీటర్లు నీళ్ళు తాగడానికి ఆరు కిలోమీటర్లు పోయి తెచ్చుకోవాలి, బిందె మీద బిందె పెట్టుకొని వచ్చి. కానీ అలాంటిది ఆ స్లమ్కు మంచినీళ్ళ మిషన్ భగీరథ లైన్ వేసి, లైటింగ్ స్ట్రీట్ లైట్లు స్తంభాలు వేసి, వాళ్ళకు water connection, current connection, street lights అవన్నీ శాంక్షన్ చేసి మేము చేసి, ప్లస్ రెండు ఐదు వందల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి వాళ్ళు హాయిగా తింటున్న తరుణంలో ఇలా వాళ్ళు ఎట్లా కట్టుకున్నారు కూడా ఆలోచన చేయలేదు మీరు. నేను అడిగితే వాళ్ళు వాళ్ళకి మా ఇంట్లో నలుగురం వికలాంగులమే, మా ఇంట్లో నలుగురం అంధులమే, నలుగురికి కళ్ళు కనపడవు, ఆ నలుగురిట్లో ఒక్క ఒక్కరు పెన్షన్ తింటున్నాం నాలుగు వేల రూపాయలు పెన్షన్ తిని, ఆ ముగ్గురు పెన్షన్తో చిట్టీలు వేసుకొని మేము ఇండ్లు కట్టుకున్నాం సార్ అని ఏడుస్తున్నారు వాళ్ళు. నాలుగేళ్ళు పెన్షన్ డబ్బులతో ఇండ్లు కట్టుకుంటే నాలుగేళ్ళ తర్వాత ఆ పైసలు వస్తే దానితో మేము మొన్న మొన్న కట్టుకున్నాం సార్ అని చెప్తున్నారు. ఒక అతను ఏడ్చుకుంటూ రేపు పొద్దునే గృహప్రవేశం సార్, మోడల్ రీమోడల్ చేసుకున్న ఇంట్లో లోపల రీమోడల్ చేసుకొని మంచిగా నేను పొద్దున్నే గృహప్రవేశం చేస్తామనుకున్నా సార్. అంతకుముందు తడకలు ఉండే, ఆ తర్వాత రేకులు వేసుకున్నా, మొన్ననే చెత్త వేసుకున్నా సార్ నేను అని చెప్పిండు.
కేంద్రం నుండి రాష్ట్రాలకు వచ్చే నిధుల అంశంలో మన రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ నేత పటోడ్ల కార్తీక్ రెడ్డి అన్నారు. తెలంగాణకు కాకుండా పక్క రాష్ట్రాలకి కేంద్రం నిధులు కట్టబెట్టిందన్నారు. మన రాష్ట్రానికి నిధులు రాకపోవడం కాంగ్రెస్ పార్టీ వైఫల్యమేనని తెలిపారు.
కేంద్ర ఆఫీసులు ఉండాల్సిందే, వాళ్ళ కార్యాలయాలు హైదరాబాద్ నుంచి నడవాల్సిందే. ఈ రోజు నుంచి కాదు, ముప్పై నలభై సంవత్సరాల నుంచి తెలుగు మీడియాలో ఉన్న ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాల యొక్క బడా బడా మీడియా హౌసెసే కానీ, పెద్ద పత్రికలు కానీ, అన్ని మీడియాస్ కూడా తెలంగాణ నుంచే నడుస్తాయి. తెలంగాణ ప్రాంతంలో సబ్సిడీలు తీసుకున్నారు, భూములు తీసుకున్నారు. ఈ ప్రాంతంలో మీ ప్రాంతానికి తెలుగు పత్రికలే కానీ, హైదరాబాద్లే కానీ, తెలంగాణ ప్రాంతానికి కానీ, తెలుగు పత్రికలే కానీ, తెలుగు యొక్క న్యూస్ ఛానల్ కానీ రుణపడి ఉన్న విషయం అందరం కూడా గుర్తు చేస్తున్నా. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, పది రోజుల కిందట తెలంగాణకు రావాల్సిన వంటి రెండు వేల ఐదు వందల కోట్ల యొక్క కన్సాలిడేటెడ్ నిధిని తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వంలోని యొక్క పెద్దలకు తెలవకుండానో లేకపోతే ఇలా అసమర్థతతోనో కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఒక నిర్ణయంతో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తెలంగాణ సంబంధించిన నిధులు ఆంధ్ర రాష్ట్రం తీసుకుపోవడం జరిగింది. దీన్ని ముఖ్యంగా నేను ఇక్కడున్న మీడియా సోదరులకు, తెలుగు మీడియాలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న తెలుగు మీడియాకు సంబంధించిన ప్రతినిధులకే కానీ, యాజమాన్యాలకే కానీ, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ప్రాంతంలో
వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితులు కలగకుండా అధికార యంత్రాంగం తగిన ఏర్పాట్లు జరపాలని సికింద్రాబాద్ శాసనసభ్యులు పద్మారావు గౌడ్ అధికారులను ఆదేశించారు. మైలారగడ్డ నుండి నామాలగుండు వరకు యాభై మూడు లక్షల ఖర్చుతో కొత్తగా నిర్మిస్తున్న సీసీ రోడ్ నిర్మాణ పనులను పద్మారావు గౌడ్ తనిఖీ చేశారు. సికింద్రాబాద్ పరిధిలోని ఐదు మున్సిపల్ డివిజన్ల పరిధిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు చేశామని పద్మారావు గౌడ్ అన్నారు. వినాయక చవితిని దృష్టిలో ఉంచుకుని రోడ్ల నిర్మాణం, మరమ్మత్తు పనులను చేపట్టాలని, భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు జరపాలని అధికారులను పద్మారావు గౌడ్ ఈ సందర్భంగా ఆదేశించారు. హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి నగరంలోని అల్వాల్ కొత్త చెరువును పరిశీలించారు. అల్వాల్ చెరువు వద్ద వినాయక నిమజ్జనం నేపథ్యంలో ఏర్పాట్లపై పరిశీలించారు. వినాయక చవితి వచ్చేసరికి నిమజ్జనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు మేయర్. అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి నిర్వహించిన సమావేశాల్లో నిమజ్జనానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏర్పాటు, రహదారుల నిర్మాణం, భద్రతా అంశాలపై చర్చించినట్లు తెలిపారు.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇక్కడ విచ్చేసిన మా కార్పొరేటర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కి, మా జోనల్ కమిషనర్ కి, జిహెచ్ఎంసి తరఫున వచ్చిన అధికారులకి, ఎలక్ట్రిసిటీ, పోలీసు, వాటర్ డిపార్ట్మెంట్ ఉన్న ఉన్నత అధికారులందరికీ కూడా, స్పెషలీ మరి అది కాకుండా ఇక్కడ లోకల్ లీడర్స్ వచ్చారు, నాయకులందరూ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది లాస్ట్ ఈ రోజు కూకట్పల్లి లోపల ఇది లాస్ట్ చెరువు ఈ రోజు నేను చూసేది ఐడియల్ చెరువు దగ్గర ఉన్నాను. అయితే మేము మీ అందరు కూడా నాతోనే ఫాలో అవుతూ వస్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఈ ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఏదైతే నిమజ్జనం ప్రజ గణేష్ ఉత్సవాల సెలబ్రేషన్స్ మనం జరుపుకుంటున్నామో దాని సందర్భంగా ఈ రోజు నేను ఆ ఏడు జోన్లు కూడా తిరగాలని మేము డిసైడ్ చేసుకున్నాము. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఎవర్ ఒక కన్వర్జెన్స్ మీటింగ్ విత్, అంటే ఏ మిని ఏ చీఫ్ మినిస్టర్ కూడా ఇప్పటి వరకు ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఇట్లా వినాయకుడిది అని అంటే ఏ దీనికి పండగలకి పెట్టలేదు. ఫస్ట్ టైం ఆయన నిన్న ఒక మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్లని పిలిచి అందరికీ సూచనలు అవి ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ఈ రోజు నేను కూడా నిన్న శేరిలింగంపల్లి జోన్ లో ఒక పది చెరువులు తిరిగి చూశాను. అండ్ ఈ రోజు మరి కూకట్పల్లి జోను అంటే ప్రత్యేకంగా ఎందుకు మేము చెరువులు చూస్తున్నానంటే ఎందుకంటే లాట్ ఆఫ్ ఐడల్స్ ఈ రోజు నిమజ్జనానికి కొన్ని మేజర్ చెరువులు ఏవైతే నిమజ్జనానికి ఐడల్స్ వస్తాయో ఆ చెరువులు నేను విజిట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ బేబీ పాండ్స్ కూడా ఏదైతే జిహెచ్ఎంసీ బేబీ పాండ్స్ అరేంజ్ చేసిందో దాంట్లో కూడా ఎట్లా అంటే ఏంటి అసలు ప్రిపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయి, దాంట్లోపల చెక్ లిస్ట్ అనేది మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్ మేము తయారు చేసాము. ఏంటంటే what are the things that ఒక zonal commissioner should follow, all the office.
N G R I Uppal Shri Abhayanjaneya Swamy ఆలయంలో కుంభాభిషేక మహోత్సవంలో భాగంగా నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దంపతులు పాల్గొన్నారు. మోతే శ్రీలత శోభన్ రెడ్డి, మోతే శోభన్ రెడ్డి కళ్యాణంలో భాగస్వాములయ్యారు. ఆలయ సిబ్బంది డిప్యూటీ మేయర్కు శాలువాలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీ రామాంజనేయ స్వామివారి ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని డిప్యూటీ మేయర్ అన్నారు. ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ డివిజన్ పరిధిలోని బ్రాహ్మణ బస్తీలో పర్యటించారు. పర్యటనలో భాగంగా కలుషిత నీరు వస్తుందని స్థానికులు కార్పొరేటర్ దృష్టికి తీసుకురాగా అధికారులతో కలిసి పరిశీలించారు. నూతన పైప్ లైన్కు ఇప్పటికే ప్రపోజల్ పెట్టామని కార్పొరేటర్ శ్యామల హేమ తెలిపారు. మంజూరు కాగానే పనులు మొదలు పెడతామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో water works manager Priyanka, B J P నాయకులు అజయ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు. మొండి బకాయిదారుల ఆస్తులను వేలం నిర్వహించేందుకు ఈ నెల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తేదీలలో ఇండియన్ బ్యాంక్ అసెట్స్ ఫేర్ను సోమాజిగూడలోని జయ గార్డెన్లో నిర్వహించనున్నట్లు బ్యాంక్ జీఎం రాజేశ్వరరెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఫేర్కు సంబంధించిన కరపత్రాన్ని డీజీఎం సబ్యసాచి రాయ్, అదేవిధంగా A G M U V Subbarao, D Z M Abhishek రంజన్లతో కలిసి ఆవిష్కరించారు.
వివిధ అవసరాల నిమిత్తం ఆస్తులు తనఖా పెట్టి రుణాలు పొందిన వ్యక్తులు, సంస్థలు వాటిని చెల్లించకపోవడంతో సదరు ఆస్తులను వేలం వేస్తున్నట్లు తెలిపారు. అయితే ఈ వేలం ద్వారా వేలం వేయనున్న ఆస్తుల వివరాలను తెలియజేసేందుకు ఫేర్ను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. Telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన రెండు వందల ముప్పై ఎనిమిది ఎసెట్స్ను వేలం వేస్తామని చెప్పారు.
నా పేరు జి రాజేశ్వర రెడ్డి. నేను ఇండియన్ బ్యాంక్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. Telangana, ఆంధ్రప్రదేశ్ కలిపి ఇండియన్ బ్యాంక్ జనరల్ మేనేజర్గా ఇక్కడ ఒక పోస్ట్ ఉంది, ఆ పోస్ట్ పనిచేస్తున్నాను. మనకి Telangana, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల ఎనభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి, ఏడు జోనల్ ఆఫీసెస్ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మన మెయిన్ పర్పస్ ఏంటంటే అసెట్స్ ఫెయిర్ అని చెప్పేసి ముప్పై ఒకటి ఆగస్ట్ అంటే రేపు, ఒకటి సెప్టెంబర్ అంటే ఆదివారం, ఈ రెండు రోజుల్లోనూ జయా గార్డెన్స్లో ఉదయం తొమ్మిదిన్నర నుండి ఈ సాయంత్రం ఆరు వరకు ఈ అసెట్స్ ఫెయిర్ ఉంటుంది. అసెట్స్ ఫెయిర్ అంటే ఎక్కడైతే మేము లోన్లు ఇచ్చామో అక్కడ లోన్లు కట్టకపోగా ఆ మొండి బకాయిలు ఉన్న ప్రాపర్టీస్ని ఇక్కడ ఒకసారి డిస్ప్లే చేస్తున్నాం ఈ రెండు రోజుల్లో. ఇక్కడ హైదరాబాద్లో మేము జయ గార్డెన్స్లో చేస్తున్నాము. అలాగే విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, తిరుపతి ప్లేసెస్లో కూడా ఇలాంటి అసెట్ ఫెయిర్ జరుగుతూ ఉంది. అన్నీ కలిపి రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాపర్టీస్ ఇక్కడ అసెట్స్ ఫెయిర్లో పెడుతున్నాము. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ డబ్ల్యూడబ్ల్యూఈ బిక్రై ఈబిఐకేఆర్ఏవై డాట్ కామ్లో ఉంటాయి. ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఏ ప్రాపర్టీ వాళ్ళకి అనిపిస్తుందో అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రాపర్టీని విజిట్ చేసిన తర్వాత మేము రెండు రోజుల్లో యాక్షన్ పెడుతున్నాము. ఆ రెండు తారీఖుల్లో, ఒకటి లెవెన్త్ సెప్టెంబర్ అంటే పదకొండు సెప్టెంబరు, రెండవది ఇరవై ఐదవ సెప్టెంబర్. ఈ రెండు రోజుల్లోనూ మేము వేలానికి పెట్టబడుతున్న.
అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని Telangana క్రికెట్ అసోసియేషన్ బీసీసీఐకి విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడలోని టీసీఏ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మీనారాయణ, గురువారెడ్డి సమావేశమయ్యారు. హెచ్సీఏలో గత పది ఏళ్లలోనే కోట్లాది రూపాయలు అక్రమాలు జరిగినట్లు ఆరోపించారు. ఆరోపణల నేపథ్యంలో హెచ్సీఏపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిగిన విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్ క్రీడను అభివృద్ధి చేసేందుకు టీసీఏతో కలిసి పనిచేయాలని, గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలని సూచించినా పట్టించుకోలేదని అన్నారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అవినీతి ఊబిలో కూరుకుపోయింది. దశాబ్దాల నుండి రూరల్ క్రికెట్ ప్రతిభను అవకాశం ఇవ్వకుండా వివక్ష చూపిస్తుంది. మరి అవినీతి ఊబిలో కూరుకుపోయినటువంటి హెచ్సిఏ మీద ఉన్నటువంటి అవినీతి కేసులు వేగవంతం చేయాలని ముఖ్యం ముఖ్యమంత్రి గారిని వాటిని తేల్చమని, ఆ ఫైళ్ళ బూజు దుల్పమని చెప్పి మేము కోరుతా ఉన్నాం టీసీఏ తరఫున.
బీసీసీఐని రెండుసార్లు మిస్గైడ్ చేసింది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. ఆరు నెలల్లోగా రూరల్ క్రికెట్ అభివృద్ధి చే
కొత్తగా వచ్చిన B C C I justice R M Lodha committee recommendations ప్రకారం ఫుల్ క్వాలిఫికేషన్ ఉంది మాకు. ఫుల్ మెంబర్ అవడానికి కూడా క్వాలిఫికేషన్ అయినా కానీ కొన్ని నిబంధనల లోపల కూడా అక్కడ వెబ్సైట్లో మీరు చూస్తారు. ప్రతిసారి కూడా ప్రతి మ్యాచ్ది ఆన్లైన్ రికార్డు ఉంది, మనకి లైవ్ రికార్డు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆడించిన మ్యాచ్ అది ఈ రోజు వరకు రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం. అప్పుడు ఆ క్రికెటర్లందరి ప్రొఫైల్ కూడా ఆన్లైన్ అప్డేట్. వాళ్ళు ఏంది గొడవ ఏంది అని అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆరు నెలలు టైం తీసుకుని వాళ్ళు హెచ్సిఏ జిల్లా డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్ గౌరవ్ అందులో ఆ ఫోల్డర్లో ఉంది కదా, B C C I versus T C A versus B C C I desktop మీద ఫోల్డర్ ఉంటుంది. గౌరవ్ వెతికారు. నేను చెప్తా ఏంటంటే డిస్ట్రిక్ట్స్లో టీసీఏ బాగా పనిచేస్తున్నది మేము నమ్ముతున్నాము. హెచ్సిఏకి డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే you collaborate with T C A కలిసి ఆ డైరెక్షన్ ఇచ్చి సిక్స్ మంత్స్లో రిపోర్ట్ చేయమని చెప్పింది హెచ్సిఏ. సిక్స్ మంత్స్లో రిపోర్ట్ చేయమని బీసీసీఐ కమిటీ చెప్పింది. సిక్స్ మంత్స్లో వీళ్ళు రిపోర్ట్ చేయలే, మళ్ళీ ఇగ్నోర్ చేసిండ్రు. Telangana జిల్లాల్లో క్రికెట్ క్రీడను డెవలప్ చేయడానికి, క్రీడాకారులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్లో ఉన్న అవకాశాలు కల్పించడానికి బీసీసీఐ మెంబర్షిప్ కోసం రెండు వేల పద్నాలుగు నుంచి కొట్లాడుతున్నది. అయితే బీసీసీఐ కాన్స్టిట్యూషన్ రూల్స్ ప్రకారము కొత్తగా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆ రాష్ట్రానికి కొత్తగా మెంబర్షిప్ ఇవ్వాలి. బీసీసీఐ ఎప్పుడైతే ఇండియన్ టీం పేరు పెట్టుకొని దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నదో అప్పుడు దేశంలో ఉన్న అందరికీ, అన్ని ప్రాంతాల వాళ్ళకు, అన్ని మారుమూల ప్రాంతాల వాళ్ళకు, అన్ని వర్గాలకు సమాన అవకాశాలు ప్రతిభ ప్రతిభను బట్టి ఇవ్వాల్సిన అవకాశం అవసరం వాళ్ళకున్నది. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మేము టీసీఏ జిల్లాల వ్యాప్తంగా హైదరాబాద్ సిటీ బయట కన్స్ట్ర ఆర్గనైజేషన్ డెవలప్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకున్నాం. బాంబే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అప్పుడు బీసీసీఐ వాళ్ళు చెప్పిండ్రు ఒక సిక్స్ మంత్స్ టైం ఏంటి, హెచ్సిఏ జిల్లాలో ఎక్స్పాండ్ అవుతుంది అన్నది. ఆరు
రిటైర్డ్ పోలీస్ అధికారి వేధిస్తుందంటూ పోలీస్ అధికారినికి చెందిన భవనం ముందు ఓ మహిళ ఆందోళనకు దిగింది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీ పరిధిలో చోటు చేసుకుంది. మౌలాలికి చెందిన ప్రశాంతి మణికొండ లక్ష్మీనగర్ కాలనీకి ఉదయ భాస్కర్ రెడ్డికి చెందిన ఓ భవనంలో రెండు అంతస్తులను రెండు వేల ఇరవై రెండులో అద్దెకు తీసుకుని ఓ క్లినిక్ నడిపిస్తుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు లీజు గడువు పూర్తవ్వకముందే తనకు తెలియకుండా క్లినిక్లో ఉన్న విలువైన వస్తువులు కనిపించకుండా పోయాయంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు స్పందించకపోవడంతో బాధితురాలు సదరు ఇంటి ముందు ఆందోళనకు దిగింది. ఇంటి యజమాని ఉదయ భాస్కర్ రెడ్డి కావాలని ఇదంతా చేస్తున్నారని, తనకు న్యాయం చేయాలంటూ పోలీసులను కోరుతుంది.
నా పేరు ప్రశాంతి. నేను సేవియర్ కేర్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని, డాక్టర్స్ని, స్టాఫ్ని, ఫార్మసిస్ట్ని అందరిని హైర్ చేసుకొని హాస్పిటల్ రన్ చేస్తున్నాను. సేవా దృక్పథంతో Saviour Care multi speciality clinics అని మరి మరి టూ థౌజండ్ Two thousand twenty టూలో స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత agreement two thousand twenty seven వరకు five years agreement, five years మరి సిక్స్ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ చేసుకొని సిక్స్ మంత్స్ అడ్వాన్స్ ఇచ్చి మరి నెల నెల రెంట్ పే చేస్తున్నాను నేను ఇక్కడ. నాకు అనారోగ్య కారణంగా నేను రాలేదు. ఈ లోపు మరి ఉదయ్ భాస్కర్ రెడ్డి అండ్ ప్రమీల, ఉదయ్ భాస్కర్ రెడ్డి ప్రమీల మరి వీరిద్దరూ కడప వాళ్ళు. అతను retired police department retired. So అతను ఈ యొక్క హాస్పిటల్ బాగా రన్ అవ్వడం చూసుకొని గమనించుకొని వీరిద్దరు కలిసి, మీకు మెసేజెస్ కూడా మేము చూపిస్తాను, నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. మరి వారు మాకు హాస్పిటల్ మాకు ఇచ్చేయండి, మాకు డాక్టర్స్ ఉన్నారు అని చెప్పి నేను అడిగితే నేను ఇవ్వలేదని చెప్పి కక్షపూరితంగా, అందులోనూ నాది ఎస్సీ కమ్యూనిటీ అని చెప్పి వారు తెలుసుకున్న తర్వాత నుండి గడిచిన సంవత్సరం నుండి నన్ను భయంకరంగా వేధిస్తున్నారు. వేధించిన నేను ఓపిక పట్టాను, ఎందుకంటే నేను ఇక్కడ చాలా ఇన్వెస్ట్ చేశాను. మరి అలాగని నేను పోరాడుతూ వస్తున్నాను, కానీ ఏ రోజు కూడా నేను ఏ యాక్షన్ తీసుకోలేదు. మరి పోయిన నెల ఆగస్టు ఒకటిన నేను వచ్చే వరకు పూర్తిగా బోర్డ్స్ అన్ని తీసి ధ్వంసం చేసేసారు. నేను ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశాను, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది రాయదుర్గం పోలీస్ స్టేషన్లో. ఈ ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత కూడా వారు మరి వారి చేతుల్లో చట్టం తీసుకొని నా యొక్క పూర్తి material, lab equipment, pharmacy equipment, hospital equipment, పైన నాకున్న ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఛానల్ ఆఫీసెస్, దాని కెమెరాలు, విలువ కలిగిన కెమెరాలు, ఆ యొక్క studio setup, sound proof setup, నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అవన్నీ పూర్తిగా ధ్వంసం చేసి మొత్తం తీసేశారు. ఏం జరిగినాయో తెలియదు. ఏమనంటే సివిల్ మ్యాటర్ అంటున్నారు. నాకు తెలియకుండా వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యిందే కాకుండా ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో కూడా వేరే వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని ఉదయకాలం నుండి మమ్మల్ని రాత్రి నుండి ఇందులో బంధించి తాళాలు వేసుకుని బయటికి రానివ్వలేదు, వాటర్ తాగడానికి కూడా బయటికి రానివ్వలేదు. ఏమనంటే మేము పోలీసు వాళ్ళం, మేము కడప వాళ్ళం అని నన్ను బెదిరిస్తున్నారు. దయచేసి నాకు న్యాయం చేయండి. నేను ఎంతో పెట్టుబడి పెట్టి మూడు ఫ్లోర్లకి రెంట్ కడుతూ ఇక్కడ ఉన్నాను. వారు ఎంతకు నన్ను భయపెడుతున్నారు. అధికారులు చొరవ చేసుకుని నాకు న్యాయం చేస్తారని.
హైదరాబాద్ నుండి నాందేడ్కు గణేశుడు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. నాందేడ్ నగరంలో అతిపెద్ద గణేశుడు అయిన శ్రీ ఫ్రెండ్స్ గణేష్ మండల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్ నుండి నాందేడ్ వెళ్తూ పటాన్ చెరువు సమీపంలోని Muthangi outer ring road junction వద్ద సిటీ విజన్ కెమెరాకి కంటపడింది. హైదరాబాద్లోని ధూల్పేటలో సుందర్ అనే కళాకారి వద్ద గణేశుని తయారు చేయిస్తామని తెలిపారు. రెండు వేల పదిహేడు నుండి ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. నాందేడ్ పట్టణంలో అతిపెద్ద వినాయకుడు తమదేనన్నారు. తొమ్మిది రోజుల పాటు అంగరంగ